నమస్కారం, ATV news తెలుగుకి స్వాగతం. kolkata ఆర్జీకర్ వైద్యురాలి హత్యాచార ఘటన విషయంలో బెంగాల్ ముఖ్యమంత్రి వ్యూహం బెడిసికొట్టిందా? సొంత పార్టీలోనే ఆమె చేస్తున్న పనుల మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయా? అక్కడ రాష్ట్రపతి పాలన రాబోతోందా? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీఎం mamata స్పందించే విధానం విభిన్నంగా ఉంటుంది. ఆమె ప్రతి సంఘటనకు తన ప్రధాన ప్రత్యర్థి bjpకి ముడిపెట్టి రాజకీయం చేస్తారనే విమర్శలు ఉన్నాయి. సందేశ్ ఖాళీ ఘటన నుంచి వరదల వరకు ఇలా అన్ని ఘటనలు కూడా bjp మీద తోసేశారు. bjp మూలంగానే రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయనేది mamata వాదన. ఆమెలాగా ఎవరూ పాలన చేయలేరన్నట్టు తన పాలనకు తానే వందకు వంద మార్కులు వేసుకోవడం చాలా కాలంగా జరుగుతున్నదే. ఇప్పుడు kolkata ఆర్జీకర్ ఆసుపత్రి జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటన వెనక bjp హస్తం ఉందని వ్యూహాత్మకంగా ప్రధాన ప్రతిపక్షం bjp మీద నెట్టేసే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న విమర్శలు జోరుగా కొనసాగుతున్నాయి. kolkata వైద్యురాలి దారుణ హత్యాచార ఘటన విషయంలో ఎప్పటిలాగే mamata వ్యూహాత్మకంగా పావులు కదుపుతూ ఎప్పటిలాగే తన ప్రధాన ప్రత్యర్థి bjp మీద విమర్శలు గుప్పించే ప్రయత్నం నేరుగా కాకపోయినా పరోక్షంగా ఆమె తీరు అలాగే కనిపిస్తోంది. mamata చేస్తున్న పనులను గమనిస్తున్న సొంత పార్టీ నాయకులు ఆమె వ్యవహరిస్తున్న తీరు మీద అసంతృప్తితో ఉన్నారు. బాహాటంగానే కొందరు తమ అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. kolkata వైద్యురాలి హత్యాచార ఘటనకు నిరసనగా వైద్య విద్యార్థులు చేపట్టిన ఆందోళనకు mamata మద్దతు ఇచ్చారు. అంతేకాదు, kolkata వీధుల్లో ర్యాలీలో పాల్గొన్నారు. అలాగే కొవ్వొత్తులు వెలిగించి నిరసనలు తెలియజేశారు. kolkata ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలి హత్యాచార ఘటన విషయంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా వైద్య విద్యార్థులు నిరసనలు తెలియజేస్తున్నారు. kolkata ప్రాంతంలో వైద్య విద్యార్థుల నిరసనలో mamata నేరుగా పాల్గొన్నారు. వీధుల్లో ర్యాలీలు చేయడం, కొవ్వొత్తులు వెలిగించి నిరసనలు తెలియజేయడం చేశారు. ఇవన్నీ ఆమె సొంత పార్టీలోనే వివాదంగా మారాయి. ప్రస్తుతం mamata అక్కడ ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా తనే వ్యవహరిస్తున్నారు. మరి అలాంటప్పుడు జరిగిన ఈ దారుణానికి, వివాదానికి మమతే బాధ్యత వహించాలి. సరైన చర్యలు తీసుకునేలా సరైన విధంగా విచారణ జరిపించేందుకు పోలీసులకు మార్గనిర్దేశనం చేయాలి. తన రాష్ట్రంలో ముఖ్యమంత్రి తనే, ఆరోగ్య శాఖ మంత్రి తనే అయినప్పుడు జరిగిన దారుణ ఘటనకు mamata బాధ్యత వహించాలి. కానీ పరోక్షంగా తన ప్రధాన ప్రత్యర్థి bjp మీద విమర్శలు చేయడమేంటి విడ్డూరంగా అని రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఆమె తీరు విషయంలో సొంత పార్టీ నాయకులే తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది.
ఈ వైద్యురాలి హత్యాచార ఘటన విషయంలో mamata వ్యవహరిస్తున్న తీరు పట్ల సర్వత్రా విమర్శలు ఎదురవుతున్నాయనేది తేటతెల్లం అవుతోంది. పోలీసులను సరైన విధంగా విచారణకు ఆదేశించేందుకు చర్యలు తీసుకోవాలి కానీ ఆమె మాత్రం ఆ విషయాన్ని పక్కన పెట్టి కేసును సిబిఐకి అప్పగించారు. కాబట్టి ఇక ఈ కేసు విషయం తన చేతిలో ఏమీ లేదని ఆమె చెబుతున్నారు. అంతేకాకుండా ఆమె ఒక విచిత్రమైన డిమాండ్ కూడా చేస్తున్నారు, దోషికి మరణశిక్ష విధించాలని. mamata వ్యవహరిస్తున్న తీరు పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జరిగిన పాశవిక ఘటనకు బాధ్యత వహించాల్సింది పోయి, తన పోలీసులను అప్రమత్తం చేయాల్సింది పోయి సిబిఐకు అప్పగించడానికి ముమ్మాటికి కారణం మమతేనని అధికార పార్టీ tmc నేతలు చెబుతున్న మాట, విమర్శ కూడా. మొత్తంగా ఈ వైద్యురాలి హత్యాచార ఘటన విషయంలో ఆమె ఎత్తుగడ ఆమె మెడకే చుట్టుకునేలా ఉందనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. దీనికి సంబంధించి మీరేమంటారు? మీ తాలూకు అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.